హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన Ganesh A to Z channel ద్వారా గతంలో అంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ మరియు ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్ నుంచి బుక్ రీడింగ్ ఒకటి, అదేవిధంగా అక్షయ పాత్ర ద్వారా ఈట్ అండ్ ఫుడ్ ప్రోగ్రాము, ఇప్పుడు మళ్ళీ ఈ సంక్రాంతి పండుగ రోజు మా కుటుంబ సభ్యులతో లక్కెస్ట్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు అది లాంచ్ చేసి తర్వాత నెక్స్ట్ మండే నుంచి వెళ్ళి రెగ్యులర్గా స్కెడ్యూల్ ప్రకారము ఒక రోజుకొకటి చొప్పున మనకు మన ఛానల్ ద్వారా ప్రోగ్రామ్స్ అయితే రన్ అవుతాయి. ఇప్పుడు ఈ లక్కెస్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే, ఇప్పుడు మనం పది చిట్టీలు అయితే రాసి ఆ చిట్టీలు ఇక్కడ ఉన్నాయి. మనిషి ఒక చిట్టి తీసుకుంటారు. నా దగ్గర ఒక చిట్టి ఉంది. వాళ్ళు తీసుకున్న చిట్టి నెంబర్లలో నా దగ్గర ఉన్న నెంబర్ మ్యాచ్ అయిన వాళ్ళకు మనం ఈరోజు ఇప్పుడు ప్రైజ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేద్దాము. ఈ ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ చేస్తున్నాము. నెక్స్ట్ నుంచి వెళ్ళి స్కెడ్యూల్ ప్రకారం మన ఛానల్లో వస్తుంది. ఒకసారి ఈ ప్రోగ్రామ్ చూద్దాం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు మెల్లగా.
మనిషి ఒకటే. ఇంకెన్ని ఉన్నాయిరా?
ఇంకొకటి లాస్ట్ మిగిలిపోయింది, ఇది నేను తీసుకున్నాను.
ఓకే, ఒకసారి మీ చిట్టీలు అందరు తీసుకున్నారా?
తీసుకున్నా.
ఒకసారి ఒక్కొక్కరు నెంబర్ చెప్పారా?
నేను తీసుకున్న చీటీలో నంబర్ ఫోర్ వచ్చింది.
నెంబర్ ఫోర్, నెంబర్ ఫైవ్ ఎవరి దగ్గర ఉన్నది?
ఫైవ్. నెంబర్ ఫైవ్ నా దగ్గర ఉంది.
ఓకే, అందరూ అందరు తీసుకున్నారు, అందరూ ఓపెన్ చేసి పెట్టుకోర్రి. ఓకే, నా దగ్గర ఉన్న చిట్టి అయితే తీస్తున్నా. నా నెంబర్ ఎవరితో మీకు మ్యాచ్ అవుతుందో వారు లక్కెస్ట్ పర్సన్ టుడే. ఓకేనా? ఇప్పుడు లక్కీ చిట్ అయితే తీసుకొని మా పాప దగ్గర పెట్టిన. అమ్మ ఒకసారి ఓపెన్ చేయరా. ఎంత ఉన్నది నెంబర్?
లక్కీ నెంబర్ వచ్చేసి three.
Who is the three luckiest person? Claps, ఒకసారి క్లాప్స్ కొట్టుర్రి.
వావ్, అమ్మగానికి ఒక టెన్ రూపీస్ ఇరా.
ఓకే, ఇప్పుడు లక్కెస్ట్ పర్సన్కు మనం గిఫ్ట్ ఇస్తున్నాం. ఇటు రండి. ఈరోజు మన సంక్రాంతి పండుగ సందర్భంగా మా కోడలు నిహారిక, అంటే ఈరోజు మన ప్రోగ్రాంలో లక్కెస్ట్ పర్సన్గా first person in this program today. Okay, నేనైతే ప్రజెంట్ ఆమెకు ప్రైజ్ అయితే ఇస్తున్నాను. Okay, congratulations.
Thank you.
Okay, open చేస్తారా? ఓపెన్.
పండుగ పార్టీ లేదారా?
ఓకే, దగ్గరకు వచ్చి చూపెట్టు ఒకసారి.
Wow, so beautiful, so elegant.
Okay, two hundred rupees first prize. Congratulations once again. Thank you అందరికీ. ఒకసారి మన బాయ్ చెప్పారు అందరికీ.
Bye.